Reddy desk. మాజీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ చర్యలు తీసుకుంది. ఈ చర్యలు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్య కాలంలో జరిగిన క్విడ్ ప్రోకో కేసులో భాగంగా ఉన్నాయి. ఈరోజు దాదాపు ఏడు వందల తొంభై ఎనిమిది కోట్ల విలువైన దాల్మియా సిమెంట్కు చెందిన ఆస్తులను జప్తు చేసింది. ఈ చర్యలు జగన్పై ఉన్న మనీ లాండరింగ్ ఆరోపణల నేపథ్యంలో తీసుకున్నాయి. ఈ కేసులో జగన్ తన తండ్రి, అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారాన్ని ఉపయోగించి కడప జిల్లాలో నాలుగు వందల పదిహేడు హెక్టార్ల లైమ్స్టోన్ మైనింగ్ లీజులను దాల్మియా సిమెంట్కు కేటాయించారని ఆరోపణలు ఉన్నాయి. ఆ లీజులు మారుగా దాల్మియా సిమెంట్ జగన్కు నూట యాభై కోట్లు చెందిందని, ఇందులో యాభై ఐదు కోట్ల హవాలా మార్గంలో నగదు రూపంలో పంపించారని సిబిఐ మరియు ED ఆరోపిస్తున్నాయి. ఈ కేసులో దాల్మియా సిమెంట్ రఘురామ్ సిమెంట్స్ తొంభై ఐదు కోట్ల పెట్టుబడి పెట్టిందని, ఆ తర్వాత ఈ షేర్లను ఫ్రెంచ్ కంపెనీకి నూట ముప్పై ఐదు కోట్లకు విక్రయించారని, ఇందులో యాభై ఐదు కోట్లు జగన్ హవాలా మార్గంలో నగదు రూపంలో చెల్లించారని ఆరోపణలున్నాయి. ఈ తాజా ఆస్తుల జప్తు చర్యలు జగన్పై ఉన్న మనీ లాండరింగ్ ఆరోపణలను మరింత బలపరుస్తున్నాయి. ఈ కేసులో తదుపరి విచారణలు మరియు కోర్టు తీర్పులు రాజకీయంగా మరియు న్యాయపరంగా కీలకంగా మారనున్నాయి.